సంపూర్ణ రామాయణం సులభ శైలిలో. మధువనం. అది వృషముఖ పర్వతానికి కిష్కింధాపురానికి మధ్యలో ఉన్న మధువనం. ఆ వనంలోకి సుగ్రీవుడు తప్ప మరెవరూ కూడా ప్రవేశింపకూడదు. వాలి వానరరాజుగా ఉన్నప్పుడు కూడా అతడు తప్ప వనంలోకి ఇతరులు ఎవరూ కూడా ప్రవేశించలేదు. మహావీరుడైన దధిముఖుడనే వానరుడు మరికొందరు వానరులతో కలిపి అక్కడ కాపలా ఉంటున్నాడు. హనుమంతుడు చెప్పిన లంకాయాత్ర విశేషాలు వింటూ అంగదులు మధువనం సమీపించారు. హనుమ, ఈ విజయోత్సాహం సందర్భంగా మనమందరము ఉత్సవం చేసుకోవాలి. మధువనంలో పుష్కలంగా ఉన్న మధువునంతా గ్రోలి ఆనందోత్సాహాలతో శ్రీరామచంద్రుని సన్నిధికి వెళదాం, ఏమంటావు అన్నాడు అంగదుడు. హనుమంతుడు నవ్వి, యువరాజువైనా నీ కోరిక తీర్చడం మాకు భావ్యమే, పదండి అన్నాడు. అందరూ కూడా మధువనంలో వ్రాలారు. ఆ వనంలోని మధువునంతా తాగారు. ఆ తాగిన మైకంలో ఒకరినొకరు ఉత్సాహపరుచుకుంటూ మధువనంలోని చెట్లన్నీ పీకివేయడం ప్రారంభించారు. వనపాలకుడైన దధిముఖుడు అక్కడికి వచ్చి ఆగ్రహంతో, మీకేమైనా మతులు పోయాయా? సుగ్రీవరాజుకు అతి ప్రియమైనటువంటి ఈ వనాన్ని ఇలా నాశనం చేస్తున్నారేమిటి? ఈ సంగతి తెలిస్తే సుగ్రీవుడు మిమ్మల్ని శిక్షించకుండా ఉండడు. ఇప్పటికైనా బుద్ధి కలిగి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని గద్దరించాడు. అంగదాదులు పకపకా నవ్వారు. హనుమంతుడు దధిముఖుని దగ్గరికి వచ్చి, సుగ్రీవునితో కాదు, నిన్ను పుట్టించిన బ్రహ్మతో కూడా చెప్పుకోరా అని అతన్ని పట్టుకొని మధువనం వెలుపలికి విసిరిపారేశాడు. దధిముఖుని అనుచరులు భయపడి అక్కడి నుంచి పరిగెత్తిపోయారు. ఇక అక్కడ వృషముఖ పర్వతం క్రింద రాముడు గంభీరమైన ముద్ర వహించి దీర్ఘాలోచన పరుడై ఓ శిలాఫలకం మీద కూర్చొని ఉన్నాడు. లక్ష్మణుడు కోదండాన్ని భుజదండానికి తొలగించుకొని అన్నయ్య పక్కనే నిలుచుని ఉన్నాడు. సుగ్రీవాదులు రాముని ముందు వినమ్రులై ఉన్నారు. కొంచెం సేపటికి రాముడు సుగ్రీవుణ్ణి చూస్తూ, మిత్రమా, సీతాన్వేషణకు వెళ్ళిన వానర ప్రముఖులందరూ వచ్చారు. దక్షిణ దిశకు వెళ్ళిన హనుమదాదులు ఇంకా రాలేదు అంటుండగానే దధిముఖుడు తన అనుచరులతో అక్కడికి వచ్చి సుగ్రీవునితో హనుమదాదులు ఆనందంతో చేసిన పనిని వివరించాడు.
సుగ్రీవుడు ఉత్సాహంతో రాముణ్ణి చూస్తూ, రాఘవేశ్వర, రాఘవేశ్వర, హనుమంతాదులు కార్యం సాధించుకొని వచ్చి ఉంటారు. ఆ ఉత్సాహంతోటే వాళ్ళు ఇలా ప్రవర్తించి ఉంటారు. ఇక నువ్వు విచారం విడిచిపెట్టు అని దధిముఖుని వైపు తిరిగి, దధిముఖ, నువ్వు వెంటనే వెళ్ళి హనుమంతుణ్ణి, అంగదుణ్ణి, మిగిలిన వారందరినీ కూడా గౌరవంగా మా సమక్షానికి తీసుకురా. మధువనంలో మధువును గ్రోలినందుకు నేను చాలా సంతోషించానని చెప్పు అన్నాడు సుగ్రీవుడు. దధిముఖుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.